కోడి కత్తి మాదిరిగానే మరో డ్రామాకు అధికార పార్టీ తెర లేపిందన్న అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లా అద్దంకి నగర పంచాయతీ పరిధిలోని పద్నాలుగో వార్డులో ఎలక్షన్ ప్రచారంలో పాల్గొన్నారు. వార్డులో గడప గడప తిరుగుతూ తెలుగుదేశం గెలిచిన తర్వాత ప్రవేశపెట్టబోయే సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. స్థానిక వార్డులోని ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి నీరు, విద్యుత్తు లైన్లు వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. ఎమ్మెల్యే తెదేపా అధికారంలోకి వచ్చిన వెంటనే వారి సమస్యలు తీరుస్తావని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేక ఎక్కడ ఓటమి గురవుతామని నెపంతో గతంలో కోడి కత్తి మాదిరిగానే అధికార పార్టీ నిన్న మొన్నట్లో జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడి జరిగినట్టు మరో డ్రామాకు తెర లేపిందని ఎద్దేవ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పులను పక్కదోవ పట్టించేందుకే ఏదో అంశానికి అధికార పార్టీ తెరలేపుతుందన్నారు. జరగబోతున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, బిజెపి కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న మొన్న చూస్తా ఉన్నాము, గతంలో కోడికత్తి డ్రామా చేసే ఎలక్షన్ ముందు, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకోటి రాయి ఒకటి వేసి ఆ రాయితోటి ఎలక్షన్ రాజకీయం మొత్తం కూడా చేస్తా ఉన్నారు. వీళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవటం కోసం, ఏదో ఒక ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం ఏదో ఒక కొత్త దాడులు అవి చేయటం అవన్నీ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కేంద్రంలో కానీ అటు రాష్ట్రంలో కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల కూటమి విజయం సాధించిందని చెప్పి కూడా చెప్పుకుంటూ, రాబోయే రోజుల్లో ఇప్పుడు మేము తిరుగుతూ ఉన్నప్పుడు చాలా సమస్యలు మాకు చెప్పారు. ముఖ్యంగా కరెంటు, మంచినీళ్ళు లేవని చెప్పి చెప్తా ఉన్నారు. కరెంటు స్తంభాలు లేవు, మంచినీళ్ళు ఇవ్వట్లేదు అని చెప్తా ఉన్నారు. గతంలో మనం తొంభై కోట్లతో స్కీమ్ శాంక్షన్ చేయించాము. డబ్బులు ఉన్న స్కీమ్ శాంక్షన్ చేపిస్తే దాన్ని కట్టడం కూడా వాళ్ళకి చేత కాలేదు. రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికార రాగానే గుండ్లకమ్మ నుంచి ఈ ప్రాంతానికి మంచినీళ్ళు ఇచ్చి అద్దంకి పట్టణానికి మొత్తం కూడా మంచినీళ్ళు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాం.